అయోధ్య నగరం నుండి ఆదోని పట్టణానికి తీసుకువచ్చిన శ్రీ రామచంద్రుని మంత్ర అక్షింతలు, చిత్రపటం మరియు కరపత్రాలు ఆస్పరి మండలంలోని వివిధ గ్రామాల ప్రజలకు అందించారు విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు న్యాయకంటి భీమిరెడ్డి మరియు విహెచ్పి సభ్యులు హనుమంతరెడ్డి. ఈ కార్యక్రమంలో ఆస్పరి మండలం పరిధిలోని వివిధ గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొని స్వామివారి అక్షింతలు స్వీకరించారు. ఈ అమూల్యమైన అక్షింతలను ప్రతి ఇంటికి చేరవేసి స్వామి అనుగ్రహాన్ని అందించడమే తమ లక్ష్యంగా భావించారు భీమిరెడ్డి.
కానీ, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కానీ, అలాగే గ్రామ పెద్దలు కానీ అందరూ కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది. అందరూ ఇందులో సేకరణ అనమాట. అందరూ గ్రామంలో తీసుకుని కూడా పోయినాక మీరు కూడా ఇక్కడి నుంచి మన గ్రామానికి ఎంత వచ్చిందో అక్షంతలు, ఫోటోలు అవన్నిటి సరి చేసుకుని వాటిలోకి జమపరిచి మన అక్షంతలోకి మనం ఇక్కడి నుంచి ఎన్ని వచ్చినాయో, అర కేజీ వచ్చినాయో, కేజీ వచ్చినాయో వాటిలోకి మళ్ళా మీరు గ్రామంలోకి వెళ్ళి మన గ్రామానికి అయితే ఎన్నైతే సరిపోతాయో అన్ని వాటిలోకి జతపరిచి దాంట్లో ఆవు నెయ్యి, తర్వాత కుంకుమ, పసుపు కలిపి మనము గ్రామంలో ప్రతి ఇంటికి చేర్చవలసినదిగా కోరుచున్నాము. ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అయితేనేమి, అలాగే గ్రామ పెద్దలు అయితేనేమి, వివిధ ధార్మిక సంఘాలు అయితేనేమి అందరూ వచ్చినారు కాబట్టి వాళ్ళందరికీ ప్రతి ఒక్కటి వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళకి బ్యాగ్ వాళ్ళకి, వాళ్ళు కూడా ఇక్కడ గ్రామంలో ఊరేగింపు చేసుకుని తర్వాత ఇక్కడ పెట్టి కొన్ని ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. వాటిని అన్నింటినీ విని ఎవరంతకు వాళ్ళు వాళ్ళ ఊర్లకి తీసుకుని వెళ్ళి మీ ఊర్లో గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితేనేమి, అలాగే శ్రీరాముని టెంపుల్ అయితేనేమి, మన హిందూ టెంపుల్ ఏదైతే సరే ఆ గ్రామంలో ఆ టెంపుల్లో పెట్టుకుని ఒక 4-5 రోజుల తర్వాత మనకి వీలైనట్లు మనం మళ్ళీ అప్డేట్ ఇస్తాం. ఎవరెవరికనేది మన దగ్గర డేటా ఉంది, వాళ్ళకి అందరికి ఒక రోజు చెప్తాము. వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ రోజు మనం అక్షింతలు ఇచ్చే రోజు పండగ వాతావరణం నెలకొల్పాలని కోరుతున్నాము. జై శ్రీరామ్. నా పేరు న్యాయకంటి భీమిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుడు. జై శ్రీరామ్. భారత్ మాతాకు జై.